స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా పెద్దాపురంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించారు. స్థానిక ప్రజా ప్రతినిధులు, విద్యార్థులతో కలిసి పెద్దాపురం పురవీధుల మీదుగా శనివారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొన్నిటికి వెంటనే సత్వర చర్యలు చేపట్టాల్సిందిగా కలెక్టర్ ఇతర అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులయ్యేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. మన ఇంటిని ఎలాగైతే శుభ్రంగా ఉంచుకుంటామో అదేవిధంగా ఊరిని కూడా స్వచ్ఛంగా ఉంచుకుంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారన్నారు. కూటమి ప్రభుత్వం స్వచ్ఛతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ఆయన వెంట మంత్రి పి నారాయణ, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, వనమాడి వెంకటేశ్వరరావు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరాం, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, కలెక్టర్ షాన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి.
ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయిందమ్మా ఈ మనం చేసిన తర్వాత ఈ 7-8 మంత్స్లో?
ఎస్ సార్, చాలా వరకు ఇంప్రూవ్ అయింది.
ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్క్యులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం. What is your understanding అమ్మా? సర్క్యులర్ ఎకానమీ, సర్క్యులర్ ఎకానమీ ఒక పాలసీ కూడా తీసుకొచ్చాం. సర్క్యులర్ ఏది కూడా వేస్ట్ కాదు.
E waste and biomedical waste management.
ప్రతి ఒక్క దానికి వేస్ట్ నుంచి how to create wealth, recycling, reuse and also
అవును sir. I mean recycling all the waste, plastic, e waste, everything recycle చేసి some way or the other దాన్ని మళ్ళీ యూటిలైజ్ చేయడానికి, So that అలా యూటిలైజ్ చేయడం వల్ల మనకి వాటర్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ ఇలాంటివన్నీ కొంచెం డిక్రీజ్.
yes.